సార్, ఇది కూడా 8 నెలలు సుడి ఉంది. ఇది వచ్చేసి 22 లీటర్స్ ఇచ్చిందంట. 22 లీటర్స్. ఇది కితనే మహీనే? ఇది 8 నెలలు సుడి ఉందంట సార్. ఓకేనా? 22 లీటర్స్ ఇచ్చిందంట ఇది. చాలా పెద్దగా ఉన్నాయి బర్రెలు ఇవి. 22 లీటర్స్ ఇచ్చిందంట బర్రె. ఓకేనా? ఇదిగో సంకా ఇంకా 22 లీటర్స్ ఇచ్చిందంట బర్రె. 8 నెలలు ఉంది. బంద్.
और शरीफ भाई जा पकड़ के लेना भेड़ा देना पंजाब की भाई। 18 లీటర్ दूध।
బన్నీ.
4-5 किलो दूध है।
ఇది 20 లీటర్స్ ఇచ్చిందంట. ఇది 20 లీటర్స్ ఇచ్చిందంట సార్. ఇది 8 నెలలు సూడుంది. 8 నెలలు సూడుంది. ఓకేనా? ఇది 20 లీటర్స్ ఇచ్చింది బర్రె. ఇదిగో పాల నరం గీరం అన్నీ చూడండి ఎట్లుందో. ఇది 20 లీటర్స్ ఇచ్చిందంట. 8 నెలల మీద ఉంది చూడు. ఓకే, 8 నెలల మీద ఉంది చూడు. పాల నరం అన్నీ చూసుకోండి ఎట్లుందో బర్రె. సూపర్ బర్రె. బందన్ సార్. ఇది 24 లీటర్స్ ఇచ్చిందంట. 24 లీటర్స్. ఇది బర్రె చాలా హైట్ ఉంది. ఇది బర్రె 24 లీటర్స్ ఇచ్చిందంట బర్రె. 24 లీటర్స్. చాలా పెద్ద బర్రె. 8 నెలల మీద ఉందంట. कितने महीने है साहब ये? 8 महीने ऊपर है बोले. 8 మहीने, 8 నెలల మీద ఉందంట బర్రె. 24 లీటర్స్ ఇచ్చిందంట బర్రె. 24 లీటర్స్ ఇచ్చింది. బందన్. 24 లీటర్స్ ఇచ్చిందంట సార్ ఇది. చాలా పెద్దగా ఉంది బర్రె.